Praise God. Good morning, everybody. Welcome to the Practical Christianity series. ఇందులో మనం యోహాను సువార్తలో రాయబడి ఉన్న 7వ సూచక క్రియను ధ్యానం చేస్తున్నాం. Let us ask for the guidance of the Holy Spirit before we start our meditation. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మీ పాద సన్నిధిలోనికి మమ్మల్ని ఉదయకాలం అందే తీసుకొని వచ్చి మీ మాటలు వినే భాగ్యం ఇచ్చారు. ఎందుకంటే భాగ్యము మా జీవితంలో మరొకటి లేదు ప్రభువా. మీ వాక్య ప్రకారంగా మా జీవితములను సరిచేసుకొనున్నట్లు మా ప్రియులకు మాకు సహాయము అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా మరి ఒకసారి ఈ మార్నింగ్ మెడిటేషన్కి ఆహ్వానం పలుకుతున్నాను. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మనకు తోడుగా ఉండి ఎంతవరకు కూడా మనమందరము సజీవులంగా ఉన్నాము. దేవుని యొక్క మాటలను ధ్యానించుకునే భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. యేసు ప్రభువు లాజరు రోగిగా ఉన్నాడని విన్నప్పుడు తానున్న చోట ఇంకా 2 దినాలు ఉన్నాడు. ఎందుకున్నారు అనే దానికి కొన్ని స్పెక్యులేషన్స్ని కొందరు చెప్తున్నటువంటి దానిని మనం నిన్నటి ఎపిసోడ్లో ధ్యానం చేశాం. అయితే దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది. ఆయన తన యొక్క చిత్తానుసారంగా ఇనిషియేటివ్ తీసుకొని ఆయన క్రియలను మన ఎడల ఆయన జరిగిస్తూ ఉంటారు అనేది మనం ధ్యానం చేస్తున్నాము. So when there are 12 hours in the daytime and 12 hours in the night time. Daytime is the time when we work. మనం పని చేసే సమయం అది. రాత్రి సమయం అనేది మనం రెస్ట్ తీసుకునేటువంటి సమయం. అయితే ఈ పగలున్నంత వరకు మనం చేయవలసిన పనులన్నింటినీ కూడా మనం చేయాల్సి ఉంటుంది. అందుకే మనం చేయవలసినటువంటి పనులను, యేసు ప్రభు చేయవలసిన పనులను ఆయన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఒక లెజెండ్ని గురించి చదువుకోవాలని, వినాలని అనుకున్నాం కదా. అదేంటంటే క్రిస్టోఫర్ మార్లో అని ఒక డ్రామాటిస్ట్, ఒక రైటర్ ఉన్నాడు. ఆ క్రిస్టోఫర్ మార్లో ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరేంటంటే డాక్టర్ ఫాస్టర్స్. మామూలుగా మనం బాగా చదువుకుంటున్నప్పుడు జ్ఞానం ఎక్కువైపోతుంది. ఈ జ్ఞానం ఎప్పుడైతే ఎక్కువైపోతుందో అప్పుడు మన తెలివితేటలు అనేవి వెర్రి వెర్రి తలలు వేస్తుంటాయి. అలాగా ఈ డాక్టర్ ఫాస్టస్ బాగా జ్ఞానవంతుడు కదా. ఈయన ఒక black magic or we call it necromancy అనేది ప్రాక్టీస్ చేస్తాడు. నెక్రోమాన్సీ ప్రాక్టీస్ చేసి ఆయన డాక్టర్ ఫాస్టస్ ఏం చేస్తాడంటే డెవిల్ని ప్రత్యక్షపరచుకుంటాడు. అనగా దెయ్యాన్ని, లేదు అంటే అపవాదిని తన ఎదుట ప్రత్యక్షపరచుకుంటాడు. ఆ అపవాది లేదు అంటే ఈ డెవిల్ ఆయనకు ప్రత్యక్షమైనప్పుడు వీరిరువురు కలిపి ఒక డీల్ని చేసుకుంటారు అనమాట. ఆ డీల్ ఏంటి అని అంటే 24 సంవత్సరాల పాటు ఈ డెవిల్ డాక్టర్ ఫాస్టస్ చెప్పిందల్లా చేస్తాడు, బానిసలాగా ఉంటాడు. Hey devil, come here, do this, do that అని చెప్తే వెంటనే చిటిక వేయగానే ఆ పనిని చేసేస్తాడు. సో 24 years నీకు నేను బానిసగా ఉంటాను. అయితే at the end of 24 years you have to give your soul or surrender your soul unto me. నీ ఆత్మను నాకు అప్పగించాల్సి ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు they agreed to this bargain. ఈ డీల్కి వారిద్దరూ కూడా ఒప్పందం చేసుకుంటారు. ఈ ఒప్పందం ప్రకారంగా 24 సంవత్సరాల పాటు ఈ డెవిల్ డాక్టర్ ఫాస్టస్కి బానిసగా ఉంటాడు. ఇప్పుడు ఈ 24 సంవత్సరాల పాటు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అది తీసుకురా, ఇది తీసుకురా, ఇది చెయ్యి, అది చెయ్యి అని అంటే చక్కగా చేస్తూ ఉన్నాడు కదా, ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అయితే 24వ సంవత్సరం వచ్చింది, ఇంకా చాలా కొద్ది సమయం మాత్రమే ఉంది. ఆ కొద్ది సమయం అయిపోయిన తర్వాత తనను తాను డెవిల్కి అప్పచెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ 24 సంవత్సరాలు పూర్తయిపోయి చివరి రోజు ఇంకా మిడ్ నైట్ 12 o'clock అవుతుంది అనగా ఈ ముందు నుంచి తనలో చాలా గొప్ప భయం కలుగుతుంది. ఏంటి అంటే 24 years అసలు ఎలాగా గడిచిపోయాయి అనేది తనకు తెలియదు. ఇప్పుడు తన యొక్క ఆత్మను ఈ డెవిల్కి అప్పు చెప్పాల్సి ఉంటుంది. 11 గంటలకి ఈయన ఏమనుకుంటాడంటే, he realises, తను అసలు విషయాన్ని తెలుసుకుంటాడు. ఇది ఎంత భయానకమైన డీల్ని నేను చేశాను డెవిల్తో అని అనుకుంటూ, ఇప్పుడు నీకు జీవించడానికి తన యొక్క ఆత్మతో చెప్పుకుంటున్నాడు, నీకు జీవించడానికి ఒక్క గంట మాత్రమే ఉంది, ఆ పైన శాశ్వతంగా నీవు నరకంలో ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే if we don't surrender our souls unto the Lord, we'll be surrendering unto the devil. If we surrender unto the devil, then we will be put into the lake of fire. కాబట్టి నరకంలో పడవేయబడాలి. సో ఎల్లప్పుడూ కదులుచున్న స్వర్గ గోళాలారా నిశ్చలంగా ఉండండి, స్టాండ్ స్టిల్ అని చెప్పి ఆయన స్వర్గగోళాలు, the spheres of హెవెన్ని పిలుస్తూ ఉన్నాడు. సమయమా నీవు ఆగిపోవాలి, అర్ధరాత్రి రానే రాకూడదు, ఈ గంట శాశ్వతంగా నిలిచిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాడు, ఆశిస్తూ ఉన్నాడు. ఎందుకంటే తాను ఇప్పుడు పశ్చాత్తాపపడేటువంటి సమయం కాదు ఇది. ఈ డీల్ చేసుకోకముందు మాత్రమే తాను దీని గురించి ఆలోచించాల్సి ఉంటుంది. తన ఆత్మను రక్షించుకోవాలన్న ఉద్దేశంతో, అయ్యో నా సమయం గతించిపోతుంది, గడియారం కొట్టుకుంటోంది, ఈ నిమిషాల ముళ్ళు అయిపోయింది, సెకండ్ల ముళ్ళు దగ్గరకు వచ్చింది, 12 గనక అయిపోతే దయ్యం వచ్చేస్తుంది, నన్ను నిత్యాగ్నిగుండంలోనికి తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి ప్రపంచంలో ఎవ్వరు కూడా నాకు ఎక్స్ట్రా టైంని ఇవ్వలేరు అని మానవ జీవితంలో అత్యంత భయంకరమైన వాస్తవాలలో ఒకటి ఏంటంటే, మనం ఒక నిమిషాన్ని కూడా ఎక్స్ట్రా దేవుడిచ్చిన దానికంటే సంపాదించుకోలేము. కానీ మనకు దేవుడిచ్చిన సమయంలోనే మనం చేయవలసిన దానిని చేయాల్సి ఉంటుంది. ఆ విషయాన్ని యేసు ప్రభువు ఇక్కడ చాలా స్పష్టంగా బోధిస్తూ ఉన్నాడు. The day and the night, man must finish the day's work within the day. అయితే మనం చేయవలసిన సమయంలో చేయవలసిన పనులను చేయకపోతే మన జీవితంలో ఎప్పుడు కూడా అశాంతి ఉంటుంది, ఆతృత ఉంటుంది. చేయాల్సిన పని సరి అయిన సమయంలో చేయకపోతే యాంగ్షియస్గా ఫీల్ అవుతాం, నర్వస్గా ఫీల్ అవుతాం. ఇది సర్ఫేస్ మీనింగ్. ఉపరితలంగా చూసినప్పుడు, ఉపరితలం నుంచి చూసినప్పుడు అర్థమయ్యేటువంటి సత్యాన్ని ఈ విధంగా మనకు యేసు ప్రభు చెప్తున్నాడు. చేయవలసిన సమయంలో మనం చేయకపోవటం వలన తర్వాత పశ్చాత్తాపపడి ఏమాత్రము కూడా లాభం లేదు.
సో క్రిస్టోఫర్ మార్లోవ్ యొక్క డాక్టర్ ఫాస్టస్ని గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, there is God and there is devil. One who does things according to what the Lord says, then he will be the son of the Lord. దేవుని యొక్క కుమారుడు, కుమార్తెగా ఉంటాం. చేయకపోతే సాతాని యొక్క మనం బిడ్డలంగా ఉంటాము. సో అశాంతి కలిగి ఆతృత కలిగినటువంటి జీవితాలు మన యొక్క సందర్భాలు మన యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి అని అంటే మనం చేయవలసిన సమయంలో సరిగా పనులను చేయలేదు అని, చేయడం లేదు అని. రెండవది, మరలా మరలా జాన్ చీకటి, రాత్రి అనే మాటలు వినియోగిస్తూ ఉన్నాడు ఈ గాస్పుల్ అకార్డింగ్ టు సెయింట్ జాన్లో. ఎందుకు వినియోగిస్తున్నాడు అంటే, లోకమునకు యేసు ప్రభువు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయనను గనుక మనం కలిగి ఉండకపోతే చీకటి మన జీవితాలను డామినేట్ చేస్తుంది, అధిగమిస్తుంది. అనగా సాతానుడు మన యొక్క జీవితాలను డామినేట్ చేస్తూ ఉంటాడు. జాన్ చాప్టర్ 13లో, అనగా ఈ ప్రక్కనే ఉంటుంది, 11లో మనం ధ్యానం చేస్తున్నాం కదా, 13వ అధ్యాయంలో 30వ వచనం చదువుకుంటే జుడాస్ ఇస్కరియోట్ని గురించి రాయబడి ఉంటుంది. 30వ వచనం కొంచెం ముందు 27వ వచనంలో, వాడు ఆ మొక్క పుచ్చుకొనగానే వానిలో సాతాను ప్రవేశించెను. యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయమని వానితో చెప్పగా, ఆయన ఎందు నిమిత్తం అతనితో ఇలాగ చెప్పెనో భోజనం నాకు కూర్చుండిన వారిలో ఎవరికి తెలియదు. సరే, 30వ వచనం ఏం చెప్తుంది? వాడు ఆ ముక్క పుచ్చుకొని వెంటనే బయటకు వెళ్ళెను. జాన్ రాస్తున్నాడు చూడండి, ఇది సాధారణంగా మనం గమనించం. అప్పుడు రాత్రి వేళ, రాత్రి వేళ. సో అప్పుడు రాత్రి వేళ, night is the time when man goes away from Christ and evil possesses him. If somebody goes far away from God, he will be possessed by the devil. మనం దేవునికి దూరం అయిపోతున్నాము అంటే సాతానికి దగ్గర అవుతున్నాం. వెలుగై ఉన్న క్రీస్తును మనం కలిగి ఉండకపోతే చీకటిలోనికి, అనగా సాతాని యొక్క సామ్రాజ్యంలోనికి మనం పాలిభాగస్తులంగా వెళ్ళిపోతూ ఉంటున్నాము అని అర్థం చేసుకోవాలి.
If we do not follow Christ, if we do not follow light, we will be following Satan or the devil or darkness. అప్పుడు మనం ఎక్కడికి వెళ్తుంది మన యొక్క జీవితం అంటే జడ్జ్మెంట్ మన యొక్క జీవితాలలో వచ్చేస్తుంది. ఇందులో ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఒకటి ఏంటంటే the glory of being in time. మనకు దేవుడు అనుగ్రహించిన సమయంలో మనం వినియోగించుకొని ఆయన చెప్పినట్లుగా చేస్తే ఆయన మహిమార్థమై జీవిస్తాము. అయితే most of the time if people do not come to him, it will be too late for them to come to the Lord Jesus Christ. Doctor Faustus లాగా ఇంకా ఆ చివరి క్షణంలో దేవుని వద్దకు రాలేడు. దేవుడు చేయి విడిచిపెట్టేస్తే మనం సాతాను వశమైపోతాము. అందుకే యేసు ప్రభు అంటున్నాడు ఇక్కడ 11వ అధ్యాయంలో, మనకు కొంచెం మాత్రమే సమయం ఉంది కాబట్టి మనం ఈ పగలు 12 గంటలలోనే మనం పని చేయాల్సి ఉంటుంది. Come, let's go to Judea, మనం యూదయకు వెళ్దాం రండి అని శిష్యులకు చెప్తూ ఉన్నారు. సో this morning, ఈ ఉదయకాలం అందు దేవుడు చెప్తున్నాడు, నీవు వెళ్ళవలసిన చోటికి నీవు వెళ్ళు, చేయవలసిన పనిని నీవు చెయ్యి, నేను చెప్పిన దానిని నీవు చెయ్యి. అంతేగాని నీ సొంత చిత్త ప్రకారంగా చేయాలని ఏమాత్రము కూడా అనుకోకు. So let us take it to our heart. దేవుని యొక్క మాటలను మన జీవితం నాకు అన్వయించుకుందాం. ఆయన చెప్పిన పనులను ఆయన చిత్తానుసారమైన సమయంలో చేయడానికి మనందరికీ దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువ, మా దేవ, సమయం యొక్క ప్రాముఖ్యతను మాకు తెలియచేస్తున్నారు. ఆయన అంతా కూడా మా జీవితంలో సమయం అయిపోయిన తర్వాత పశ్చాత్తాపపడేదానికన్నా మీ వద్దకు మేము వచ్చి మీ శరణు వేడుకొని మీరిచ్చిన సమయంను వినియోగించుకునే వారంగా యేసు ప్రభు చేస్తున్నటువంటి ఈ పని ద్వారా అర్థం చేసుకొనుటకు మాకు కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.